త్రిపాఠి, ఏమిటిదంతా?
Three crores diamonds, three crores. దానికి ప్రతిఫలంగా థర్టీ క్రోర్స్, థర్టీ క్రోర్స్ రాబడతా.
ఎలా?
మురికి నీటి నిర్మూలన పథకం మనకి డెడ్ లైన్ అక్టోబర్ ఇరవై తొమ్మిది. ఆ రోజు చెక్కు మీద మేయర్ చేత మినిస్టర్ చేత సంతకం చేయించి ఆ చెక్కుని హాంకాంగ్ పార్టీకి చేస్తే మన పేరు మీద ముప్పై కోట్లు స్విస్ బ్యాంకులో జమ అవుతాయి. అండర్స్టాండ్? అదా.
త్రిపాఠి, బాడీని ఇక్కడ పెట్టావు. ఉదయం వర్కర్స్ అంతా వచ్చి మేయర్ శవాన్ని చూస్తారుగా.
అసలు ఫ్యాక్టరీ తెరిస్తేగా వర్కర్స్ వచ్చేది చూసేది. అందుకే శవాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టింది, ఎన్నాళ్ళు నా పాడవదని.
అసలు మేయర్ శవాన్ని ఎందుకు దాచినట్టు?
రేపు మేయర్ నిజంగానే ఇంకోసారి చేస్తే చివరి ప్రయాణానికి బాడీ ఉండాలిగా.
మరోసారి మేయర్ చస్తాడా? నాకేం అర్థం కావడం లేదు. త్రిపాఠి,
కంగారు పడకు, ఇంకో మేయర్ కనిపించాడు, వాడు మేయర్లా యాక్ట్ చేస్తాడు.
ఎవరు ఎవరు చేస్తారు ఇలాంటి పని? పిచ్చివాడే చేస్తాడు.
కరెక్ట్, పిచ్చివాడే చేస్తాడు.